హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజకు వచ్చానండి. కర్రీస్ అన్ని పెట్టుకున్నా, తింటున్నాను. తిన్నాక టేస్ట్ చెప్తాను. మా అక్క వీడియో తీస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కొట్టండి. అంటే తీసేయండి.
అన్ని పెట్టుకున్నది.
అన్ని ఐటమ్స్ చేసిర్రు.
లడ్డు.
క్యాబేజీ పప్పు, బీరకాయ చట్నీ, అల్లం పులుసు. మీ సైడ్ ఏమంటారో మీరు అదే అనుకోండి. ఇంకోటి ముద్ద వంకాయ, పాపడ్, నాలుగు రకాలు ఉంది. రైస్ అన్నీ కలుపుకొని మంచిగా తింటున్నా. తిన్నాక టేస్ట్ చెప్తాను. బాయ్ అండి.
అంతేనా?
పెట్స్ తీయమ్మ వాళ్ళే.
చైర్ ఇటు గుంజుకోరా, ఇంకో చైర్ ఉంది.
మరి ఇప్పుడు ఒక్కదాని వచ్చినావు అయితే మీ ఆయన తీసుకురా.
బాగుంది. ఇది బీరకాయ చట్నీ తింటున్నా. తిన్నాక టేస్ట్ చెప్తా.
అప్పుడే చెప్పిండే మన్మరాలు రాకపోయినా ఎదురు చూస్తున్నామని.
బాగుంది, స్పైసీ స్పైసీగా బాగుంది. నెక్స్ట్ ముద్ద వంకాయ. తింటే కారం వస్తుంది, తినా.
<laughs>
అమ్మి అమ్మి పుల్ల పుల్ల బాగుంది. ఆనియన్స్ బాగా వేసిర్రు, అవి కలుపుకొని తినేస్తున్నా. అగో వాళ్ళు కూడా అదే అడుగుతారు. బాగుంది, నైస్, సూపర్. టోటల్గా ఫుల్గా బాగుంది. స్వీట్ అయితే నేను తినా, నేను పెట్టుకోలేదు. ఓకే, సో ఏమనుకోకండి. Done, bye.